నమస్తే అండి, welcome to Sahasra vlogs. పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ అండి. ఇది ఎల్లుల్లిపాయలు ఒలుచుకున్నాను, శుభ్రపరచుకున్న రొయ్యలు, గోంగూర అండి. ఇది గోంగూర అర కేజీ తీసుకున్నాను. ఒక పాత్ర పెట్టి అందులో గిన్నె పెట్టి అందులో నీళ్లు వేసానండి. మరగనివ్వాలి బాగా. మరిగిన తర్వాత పచ్చిమిర్చి, శుభ్రం చేసుకున్న పచ్చిమిర్చి, మనం తెచ్చి శుభ్రం చేసుకున్న గోంగూర వేసి కాసేపు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికాక దాన్ని నీళ్ళు లేకుండా ఉడకపెట్టుకొని ఒక పళ్ళెంలో వేసి చల్లార్చుకోవాలండి. వేడి చల్లారిన తర్వాత మిక్సీలో పెట్టి పేస్ట్ చేసుకోవాలి. కొంచెం ఆ నీళ్లు తీసి గోంగూర ఉడికిన నీళ్ళలో చింతపండు నానబెట్టుకున్నానండి చిన్నది. ఇదిగోండి పెనం పెట్టాను. పెనంలో కొంచెం ఆయిల్ వేసి తాలింపు సామాన్లు వేసానండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, పచ్చి ఎండుమిరపకాయ, తర్వాత రొయ్యలు వేసి వేపుతున్నానండి. రొయ్యల్లో వాటర్ అంతా ఇంకే వరకు వేయించుకొని దాంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ కోసి వేసుకున్నాను పెద్దది. బాగా వేయించేయాలండి. ఇదిగోండి గోంగూర చల్లారింది, మిక్సీ పెట్టుకుంటున్నాను. పేస్ట్ చేసుకోవాలండి దీన్ని. మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి మెత్తని పేస్ట్ అయ్యింది. ఉల్లిపాయలు వేగాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కారం, మన కారాన్ని బట్టి వేసుకోవడం అండి. ఉప్పు, దాన్ని శుభ్రంగా వేయించుకోవాలండి. ఉప్పు అదే అన్నీ వేసి బాగా వేగనివ్వాలండి. వేగిన దాంట్లో ఇది గోంగూర పచ్చిరొయ్యలు ఎండు చేప కొంచెం వేయించుకుని తింటే బాగుంటుందండి. దీని కాంబినేషను ఆయిల్లో వేయించి తింటే. ఇంకోండి చింతపండు నీళ్ళు పోస్తున్నాం. చింతపండు రసం, గోంగూర నీళ్ళలో తీసిన చింతపండు రసం వేసి బాగా మరిగిన తర్వాత గోంగూర పేస్ట్ వేసుకోవాలండి. గోంగూర పేస్ట్ వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి కలుపుతున్నాను. తర్వాత ఇది చూడండి ఎలా ఉడుకుతుందో. వాటర్ అంతా కర్రీ కింద అయ్యేదా వరకు చేయాలి, ఉడికించుకోవాలి. ఇదిగోండి కూర అంతా దగ్గర పడింది. ఇదిగోండి ఒక బౌల్లో తీసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.